చిన్ననాడు అవ్వ చచ్చిపోతే నాన్న రుక్మంగా మారాలి, నా వదినే రుక్మవతి సాది పెంచి పెద్ద చేసిండ్రు. ఇంట్లో కాలు బయట పెట్టకుండా సాదుకున్నారు.
రాను రాను కనుకనేమి అమ్మగారికి
మరి అమ్మగారింటికి నేను పోతానని ఆ బిడ్డ వస్తాను.
ఆ బిడ్డ కల కల కన్నీరు తీసుకుంటా భగవంతా నాదేమి రాత నాకు బిడ్డ వల్ల వల్ల ఏడుచుకుంటా అన్నాడు.
లోకి అన్ని తిరుగుతాను
కనుక్కున్న కన్న తండ్రో ఎంతను గాని బిడ్డ అత్తగారింటికి వస్తాడు, మరి అడవిలో చూస్తున్న మరి ఎంత అవగారింటికి వస్తాను.
బిడ్డ అత్తారింటికి వస్తాను
ఇలా కనుక్కున్న కన్న తండ్రి బిడ్డ కలవలే, బిడ్డకు చూస్తున్న మరి కన్న తండ్రి కలవలేరు.
అది
ఇలా ఎంతైనా ధనాధన వల్ల వల్ల ఏడుచుకుంటా అవగారి పట్నం వచ్చి ఇంటి ముందు నిలబడి వదనను పేరు పెట్టి పిలుస్తా ఉన్నదే.
ఆ రోజు కనుక వైన అయింది లోయలకు వచ్చాక వైన వైన అనిపిస్తుంది. ఈ వైన రుక్మావతి అప్పుడే అనుకున్నది. మరి ఆ రాను రాను కనుక గర్భం చీర వచ్చే వరకు అటువంటి కనుక ఈ వెన్నెల రాణి కనుక ఆకిట్లా వచ్చి నిలబడ్డది. వైన వైన పిలుస్తాంటే ఈ వైన గుళ్ళంత పక్క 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 మంటుతాంది.
తెల్ల చీర తెల్ల జాకెట్ ఉరుక్కోవచ్చు.
మరి అటువంటి కనుక వదినే నా భర్త చచ్చిపోతే మరి వదినమ్మ నువ్వు రాకపోతే
మరి వదిన వదినే ఇలా ఎంతనా గాని నా భర్త ప్రాణం పోతే నా భర్త కాలం చేస్తే దినవారం నాడు చూస్తున్నావా ఎంతనా అవగారింటికి కాంచి ఎంతనా కానీ మట్టెలు చీర తీసుకురా అంటే మీరు రాకపోతుంది. వదినే నా గాజులు కాన మీరు రాకపోతుంది. ఇలా ఎంతనా కానీ మీకు తెలియదా నా భర్త సావు దొరుకుతా నా భర్త దానం చేసి రాపోతుంది వదినే మీకు తెలియదా. ఇలా వదిన దగ్గరికి వచ్చి వదిన కాళ్ళ మీద కాళ్ళ మీద వరిగే వదిన కాళ్ళ మీద వదిన కళ్ళ మీద ఆడబిడ్డ వరిగే ఓ వదినే అలనాటి ప్రేమను మరచిపోయినవా? నాకు లగ్గం చేసి తల్లి ప్రాణం పోతే తండ్రి ప్రాణం పోతే కన్న బిడ్డ లెక్క మీరు సాధన ఉన్నారే. ఇక సాధనొక్క పేరు సట్టబండాలైనా
సాధునొక్క పేరు సటబండాలైనా
మీరు చేసినారావా ఓ వదినే మీరు పెంచినొక్క పేరు బిడ్డలల్లా వదినే
ఓ వదినే
పెంచినొక్క పేరు బిడ్డలల్లా.
ఆగరా లంజముండా వాళ్ళు ఇవ్వరికి పళ్ళు పళ్ళు పెడితే మా మిస్టర్ నువ్వు ఎత్తవేంటే నాడు చెడిపోయి లంజముండా.
వదినే
అయ్యో చూసినావా నువ్వు ఏ ముఖం పెట్టుకో మళ్ళీ మా ఇంటికి వచ్చినవే. చెడిపోయి లంజం అక్కడ భర్తను చంపినావు, భర్తను చంపి మళ్ళీ ఆయనకి చెరగనట్టే వచ్చి వదిలే నా భర్త చచ్చిపోయిండు వదిలే నా అవ్వ ఉంటే ఇప్పుడు నేను ఐదు నెలల గర్భవతి, నా అవ్వ ఉంటే పాలు పోసి పరమన్నం వండి నాకు అనిపెట్టే వదిన వదిలే నేను రెండు జీవులు మనిషి వండవు.
వదినమ్మా
చెడిపోయి లంజం చెట్లు లంజం అక్కడ మా అన్నపాలన తీసినావు ఎరగనట్టు ఇటుకు వచ్చి వదిలే నా భర్త చచ్చిపోయిన అంటారు. వెళ్ళి వెళ్ళి కానీ వాళ్ళు వెళ్ళవే నా ఓ రమా రమా నీ మీద మందమై నీ మీద దుమ్ము. చిన్నప్పుడు కనుక అవ్వను మింగినావు, చెడిపోయిన సెటిల్ అయ్యావు, నీ ఏదో పెళ్లి చేస్తే గిట్టే కనుకనేమి అక్కడ పడుతుందా పచ్చి అడవు నా ఇంటికి ఇట్లా వచ్చేవే నీ కనుకనేమి వదినమ్మా నా భర్త చచ్చిపోయి వచ్చే నాకెవరున్నారు వదిన మీ తప్ప బలగ నాకెవరున్నారు అంటున్నావు. వెళ్ళి వెళ్ళగల వాని వెళ్ళవే రామ రామ రామ. ఇక మెల్ల మీదగా కట్ట వేసిరా రామ రామ లలలల. ఆ మెడల మీద కట్ట వేసి కనుక వదిన వెళ్ళగొడితే కనుక పాపకారి వదిన వెళ్ళగొడితే అడవిల్ల వెన్నెలవా వెలిగేటి వెన్నెలవ్వా రాను రాను కనుకనే ఊరంటూ వాసి తోటెళ్ళి మారంటూ వాసి మళ్ళీ తోటెళ్ళి రాను రాను అడిగి వేడికి ఎప్పుడు ఏర వచ్చింది.
ఆ బిడ్డ చూడు కల కల కన్నీరుతుంది, వల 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 పోతుంది. బ్రహ్మదేవ ఏమి రాత రాసిన నీ బిడ్డ అలియదేవికే చేసుకున్న భర్తతో నీతో రతి ప్రేమ రాసినవరా. దేవతలు నాడే కట్ట నరళం ఎంత అనుకున్నదే అమ్మా. ఇలా బ్రహ్మ రాసిన రాత బౌదంగ రాతట మనసు లేని బ్రహ్మదేవుడు మనసు కుక్క రాత రాతవరా గీత గీసిన గోడకేమో చూడు సున్నమెత్త మళ్ళీ పోదు నొట్రాస రాత పోదునట. కాళ్ళ రాసిన రాత కడిగిన తప్పదు, వేలు రాసిన రాత ఎడిసిన తప్పదే. తల్లి ఎంత మీద బ్రహ్మ ఎట్లా రాసిండ్రు, నరుడు కొట్టే దెబ్బ దేవుడు కొట్టే దెబ్బ తెలియదు. అట్లా బిడ్డ వల్ల వల్ల ఏడ్చుకుంటా వస్తంటే ఆనాడు చూసినాక బిడ్డ రాను. మరి ఈ బిడ్డ సంగతి అడిలే వాడు ఎడుతుంటే ఈ అత్తగారి పట్నం ఈ కనుక్కున్న కన్నతండ్రి వచ్చిండు.
అత్తగారి పట్టంగా కనుక్కున్న కన్న తండ్రి వచ్చాక ముసలోని కనుక అత్త కళ్ళ చూసింది. అత్త కళ్ళ చూసి అప్పుడు ఏమన్నది, మరి బిడ్డ అటువంటి కనుక నా బిడ్డ ఏదవా, నా బిడ్డ దగ్గరికి వచ్చింది, నా బిడ్డ నా బిడ్డను చూస్తా బిడ్డ ఏదని అటువంటి కనుక నా తల్లి
ఓ నీ బిడ్డ పాడువాడు, నీ బిడ్డ మీద మన్ను పోయో, బంగారం వస్తుంటే నా కొడుకుని దాచుకుని లంగ సట్టంరా, నీ దొంగ సట్టంరా, ఎవరినో కొడుకుని కడుపు తెచ్చుకుని నా కొడుకు ప్రాణం తీసింది లంచ కొడుకు నాడు ఇంకా బిడ్డ రాసిన ఎవరు లంచ కొడుక, నీ తాడు చెప్ప నీ దినాలు కానీ నావు నరక ఆ లంచ ఎక్కడ పోయిందో పో లంచ కొడుక, అటువేనా అయ్యి రసకరం అయిందా నీ తాడు దెబ్బ పో.
గిట్ల ఆగం నువ్వు గిట్టుస్తున్నా ఎప్పుడు ఆగం అని పాపగారి అత్త ఏమన్నది, ఏమిటా నీ లంగ సట్టం నీ దొంగ సట్టం, నీ పాపగారి నీ బిడ్డ నా కొడుకు ప్రాణం తీసింది, అలా నేను వెళ్ళగొడితే వేయింద్రవా, నువ్వు ఎందుకు వచ్చారో ముసలోడు అంటే, అయ్యో బిడ్డ నా బిడ్డ చూసానికి వచ్చిన బిడ్డ అంటే నీ లంగ సట్టం దొంగ సట్టం అని పెడి పెడి దెబ్బలు కొట్టియా ఆ బిడ్డ అత్త కనుక ఎప్పుడు వెళ్ళగొట్టింది అవ్వా. రాను రాను ముసలోడు కనుక సుబ్బసేన రాజు ఆ అడవిలోకి వెళ్ళి
ఆ సుభాషీల మారదు అడవిలో వాడి మరి ఎట్లా ఆ ఎలగొడతంటే ఆనాడు చూసిన ధన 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 ధను నేను ఎక్కడన్నా పోతా, నా బిడ్డ ఎలగొట్టినాక నా బిడ్డ తప్పు చేసినా నేనేం చేయాలి అనుకొని వల్ల వల్ల ఎడుచుకుంటా తాను కూడా
తెలుసుకుంటా వస్తాడేమో
రాజులానే రాజునైనా శుభశీల రాజునేమో
రాజులానే రాజులైనా
బిడ్డ వెన్నెల రాని ఎంత పని చేతివే బిడ్డో బిడ్డో బిడ్డ.
వల్ల వల్ల ఎత్తుకుంటా వేడికత్తా ఉన్నడేమో.
మిన్ను గుర్తుంది కింద రెండు కాలుతుంది ఎరటి ఎండల చూసిన కడుపు కన్నం కంటికి లేవు ఒంటికి సుఖం లేకపాయరా. ఇక వల్ల వల్ల ఎరుసుకుంటా అడవిలో నా వత్త ఉన్నాడట.
వల్ల వల్ల ఎత్తుకుంటా ఉన్నాడమ్మా.
అయ్యో ఆనాడు చూసినవా కనకొండ కనతండి వస్తాను బిడ్డ చూడు, ఆనాడు ఎడలు పడి ఎడుచుకుంటా వస్తాండే. అయ్యా కాలకాల కంటి నీరు కంటి నీరు బిడ్డ తీసుకుంటాను.
కలగల కంటి నీరు కంటి నీరు తీసుకుంటా.
ఆ బిడ్డ ఏడుచుకుంటా వచ్చి గిన్నె గిన్నె చిన్న రుచి నందికాంచాల మరి మరి కింద కూర్చున్నది.
ఆ ఆ
కూర్చొని ఇక నాకెంటే ఎవరు తట్టు చూపుతుంది, నేను బాయిల పడుతున్నా చెర్ల పడుతున్నా ఆ చెట్టు కింద కూర్చొని ఓ అని ఊరుతాను.
ఓ ఓ ఓ
మరి అది బండ్ల బాట పొన్న ఈ గ్యారడోళ్ళు అంటే కోతులు పట్టుకొని ఆడుకుంటోళ్ళు, కోతులు అంటారు వాళ్ళను.
ఓ ఓ ఓ ఓ
ఆ రోజులలో కోతులు, ఈ రోజులలో గ్యారడోళ్ళు. మరి ఆ గ్యారడోళ్ళు ఆ బాట పొన్న పోతాను అని ముల్లెలు మూటలు పట్టుకొని పోతాంటే అరే ఇక్కడ ఎవరో ఉన్నారు, ఇది ఎవరు కావచ్చు, అరే ఆ పొల గట్లా ఉన్నది అనుకుంటా వస్తా అంటే ఆమె గర్భవతి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
గర్భవతి పొన్నకాయ వర్ణం అంటే అప్పటి వరకు ఏడు గడియల ఏకుల గుర్రం పుట్ట ఏర్పడుతుంది.
ఆ ఏయ్
అరే ఆ పొలను చూసిన వాళ్ళు ఏమనుకో, అమ్మా నీది ఎవరు, ఏ పల్లెకి అడవిలో వాడు ఏడుతానవు, ఎవరు పోవాలమ్మా నువ్వు?
ఆ
అయ్యా నాకు ఒక్కనాడు చూస్తున్నా కట్టం తెల్లారితే నీతో చెప్తే ఒక్కనాడు పొద్దుకుతే సీత కచ్చిన కట్ట ఎల్లమ్మ కచ్చి ఇలా బాధలు కలిగిన అయ్యా. అయ్యా ఇలా ఒక్కనాడు చెప్తే తెల్లారి నాన్న, ఒక్కనాడు పొద్దు ఒకదానికి కనుక్కున్న కడ దారిని పూసగుచ్చినట్టు కోతలతో చెప్పింది
ఈ పొద్దుకిన కాడికి జరిగిన చరిత్ర అంతా కోతులు అడుగుతా అంటే చెప్పింది.
ఆ
దారానికి పూసలు వేసినట్టు చెప్పిన ఓలే, ఇగో బిడ్డ మాకైతే కోతి ఇది కొంగకు ఒక చెరువు నికరంగా, బుచ్చగానికి ఒక ఇల్లు నికరముగా ఒక ఊ ఎందుకు అంటే మేము బుచ్చగాళ్ళం, ఊళ్ళో పొల తిరుగుతాం బిడ్డ, మేము ఆట ఆడుకుంటూ పోతా అంటావు నువ్వు.
ఆ ఆ ఆ ఆ ఆ
ఎందుకు అంటే మేము మేము అన్నదమ్ములు మీ అక్క చెల్లెలు లేని మేము చెల్లెలాగా చూసుకుంటాం, మాకు వస్తావా అనమ్మా?
అనుకోని గా బిడ్డ అనుకున్నది నా జీవితమే ఇట్లా అయిపోయే. అయ్యా నాకు నాన్నవారు ఎవరున్నారు, ఎంతైనా తోడబుట్టిన కోతలు అన్న అనుకుంటా అనుకోని అన్నా నీ బంగారం నా చెల్లని పిలిచినవరా. ఆనాడు అన్న వదిన వాసిన ఇప్పుడు అన్న వదిన లెక్క మీరు దొరికిరన్నా అన్నా మీతోని వత్త అన్నా నాయ అన్నా
నాయన్నా
మీతోనే వద్ద అల్లా అల్లా
అన్నా మీతోని వత్త అన్నా అన్నలారా
మీతోటి వస్తా నాయన్నా,
మీతోటి వస్తానన్నా అన్నగారు.
రండి చెల్లెరమ్మని అప్పుడు వాళ్ళు భార్య భర్తలు అందరాకు కలిసి ఆ పిల్లని ఎంట పెట్టుకుని రావంగ రాంగ ఊళ్ళ మీద పల్లెల మీద వాళ్ళకు బుచ్చగళ్ళకు ఊరుకొక్క ఉడకట పల్లెకొక్క పడకాట. మరి గాడోళ్ళను ఎందుకు అంటే ఊరు కింద సానడు బూడిద పోసిన వాళ్ళు అంటారు గాడోళ్ళనే. వాళ్ళు ఆటలాడుతున్నారమ్మా
రమారా
ఆటలాడుకుంటా పాటలు పాడుకుంటా వస్తంటే అయ్యయ్యోనే దేవుడా ఇంట్లో పొన్నాదుడురా ఆ సుభాష్ శీలారాదురా తిరుక్కుంటూ తిరుక్కుంటా వచ్చే వరకు చూడు కోతులు ఎంబడి ఆ బిడ్డ నడువుల్లో ఉన్నది కొద్దువారు మధ్యరంగం మధ్యరంగం కాడనైనా మరి ఏమే నాగబట్టవచ్చు కానీ దినం నాగబడతావా?
అయ్యోనే దేవుడా, ఇంట్లో పొన్నా చూడరా, శుభశీలారాధన.
దినం నాగబట్టలేవు. కానీ ఆ రోజు ఈ పిల్లగాడు ఎవరు ఈ అగ్నేశ్వర మహారాజు రోజు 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 క్రమ క్రమానికి పిల్ల పిల్లగాడు పెరుగుతాడు. పెరుగుతుంటే ఈ కోతుల దగ్గరికి వెళ్ళి మరి ఆ పిల్లగాడు అగ్నేశ్వర మహారాజు ఉరుకుతాడాట. కొడకా అగ్నేశ్వర మహారాజు ఆగురా ఆగురా అనుకుని ఉరుకుతుంటే అచ్చే బిడ్డను కళ్ళ చూచిండే నవా బిడ్డ బిడ్డ వెన్నెల రాను బిడ్డో బిడ్డ ఓ బిడ్డ వెన్నెల రాని అన్నప్పుడు చూసినవా నాయన మాట చెవుల దని పడ్డది. నాయనో నాయనా నాయనా ననగా నా తండ్రి రా నాయనా నాయనా నాయనో నాయనంట.
రారా నాయనా
ఆ బిడ్డ చూసినవా నాయన రెండు రెక్కలు కాపినాయి. ఓ దేవుడు
దేవుడా
అయ్యో నే దేవుడు,
బిడ్డ రావే నా బిడ్డ బిడ్డ వెన్నెల
బిడ్డవే నా బిడ్డ,
రానివా
రానిరా మన పుట్టుక పాడువాడా నీ భర్త చచ్చినాడవా బిడ్డ కాళ్ళు కడిగినము కన్యదార పోసినము.
కొడుకా పాడవాడా.
అయ్యో నా బిడ్డ పచ్చని సంసారం ఎత్తని కావచ్చు అనుకుంటే
బిడ్డ తండ్రి కొనిమా
నువ్వు భర్తను చంపుకున్నావా? చంపుకొని బయటికి ఇక ఎవని పక్కల్లో కూడి కాపురం చేసినవని నీ అత్త నేను కొట్టి తిట్టి కొట్టి బయటికి ఎలా కొట్టిందాట.
బిడ్డ తండ్రి మీద బిడ్డరా బిడ్డ వరగాతున్న ఇప్పుడా అయ్యా బిడ్డ వరు ఏనాదమా నానా ఇలా ఏం బతికైపోయానే, ఇలా పుట్టిన కంచి పుల్లందరూ బతికయింది, ఇలా నా బిడ్డ మంచుకున్నది అనుకోని వచ్చినవా నానా. నానా రండ బతుకు అయిపోయా, ముండ బతుకు ఏం రాత రాసిన భగవంతుని మీద మన్ను పోయ్యా, మన్నంత ఒక రాత నాకేం రాత అయిపోయే. ఇలా ఈడు కానీ ఈడులు ఈడు వాసిపోయినా, జోడు గల్ల జోడు జోడు వాసిపోయినా అని ఇక తండ్రి మీద బిడ్డరా బిడ్డరల్లా మురిగినానా.
తండ్రి మీద బిడ్డరా బిడ్డలా ఒరిగినా
రాజునింట్లో పుట్టినవు నాన్న, మనకు బుచ్చముతో వచ్చిందే. అరే కనుక్కున్న కన తండ్రి మీద వాడు ఏడు తండ్రి చూడు, కనుక్కున్న కన తండ్రి అరవై ఆరు రోజుల మంది ఉంటాయి, మానవ రెండు మంది ఉండట. అక్కడ కోడలన్న మాటలకు ఇక్కడ అత్త అన్న మాటలు చూసినాక దీపతల సమరవెక్క ఆ కనుక్కున్న కన తండ్రి కట్ట పీపి దాకినట్టాయి. అయ్యో బిడ్డ ముఖం చూసినా విల్ల విల్ల రాజునాట.
మరి ఆ తల్లి తండ్రి బిడ్డ మీద తండ్రి, తండ్రి మీద వాడు బిడ్డ తండ్రి కూతురు కళ్ళ చూసింది. అరే ఇదేం చిత్రం రా భయ్ అబ్బా, ఇది ఎవరంటే మా నాయన, మా నాయన అంటే ఈయన ఏం చెప్పిండు, ఈమె నా బిడ్డ, నా బిడ్డ అని చెప్తే చెప్పినప్పుడు ఈ ఈ వీళ్ళిద్దరాకం కలుసుకొని ఏడుతాడు. నా భార్య పేరు సుభద్రదేవి, నాకు ఒక కొడుకు, కొడుకు పెళ్లి చేసిన కోడలు వచ్చింది. నా కొడుకు పేరు రుక్మంగా మహారాజు, నా కొడుకు పేరు రుక్మావతి దేవి. మరి వీళ్ళు ఉండంగా కోటి వరాలు పోసిన కోడలు బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన అల్లుడు కొడుకు కాదు అనుకోని కోటి నోములు నోములు కొల్లారు బల్లగట్టి నా బిడ్డను కన్నాక మూడు నెలల వరకు పేరు పెట్టుకొని పండుగ చేసుకున్నాక నా భార్య కాలం చేసింది. భార్య కాలం చేసినాక నా కోడల చేతి నా కొడుకు ఇచ్చిన బిడ్డను పెడితే నా బిడ్డను సాధింలు పెంచి పెద్ద చేసి ఏ ఒక్కరోజు నా బిడ్డను షటనా చెంపదెబ్బ కొట్టలే. సాధింలు కని ఓ ఏ చేతిలో పెడితే మరి నా బిడ్డ కర్మ కాలిందా, లేకపోతే మన బిడ్డను ఎవరన్నా ఏమన్నా అన్నారా, నాకు తెలియదు కదా. నేను వాళ్ళ ఇంటికి పోతే నీ లంగ చట్టం రా, దొంగ చట్టం రా, నిలువు నిత్తారా నా కొడుకును మింగింది నీ బిడ్డ, ఇట్లం కాకపోతే ఎవరైనా వేసుకుని పోతేమంది లంచే అనుకోని నన్ను తిట్టింది కొట్టింది కాదు నాయనా అన్నప్పుడు ఆ మా
ఆనాడు కనుక్కున్న కన తండ్రి జీవనం పోయింది. మరి ధర్మంగా దానం చేసుకుని వస్తంటే అయ్యో కోతులల్లాతోని ఆటలు ఆడాలంటే, అయ్యా కోతులల్లాతోని ఆటలు ఆడుతుంటే కోతులతో ఆటలు ఆడుతా కనుక్కున్న కనుక ధర్మంగా దానం చేసుకుని రోజు కడతాను దినం కడతా అంటే అన్నకరమైన చక్కని చక్కని బిడ్డ పుట్టినాక గానను పేరు పెట్టుకో పెద్దదాన్ని చేస్తాళ్ళు. అయ్యో అట్లా కొన్ని రోజులు రోజులు కడతా ఉంటే
అట్లా కొన్ని రోజులు రోజు వస్తా ఉంటే
ఈ కోతులతో ఆట ఆడుతుంటే ఎవరయ్యా ఆ అన్న చూస్తున్న మరి ఒక్క ఒక్కనాడు దినం అంది ఎంతనా కానీ ఈ చెల్లె చూస్తున్న కోతులు అనుకున్నారు. ఇలా వాళ్ళ ఇంటికన్నా వాళ్ళు ఒకసారి ఆట ఆడుకొని ఆ ఎక్కడికి వచ్చి శుభశీల నగరం వచ్చి శుభశీల నగరం ఇక్కడ బొడ్డు సావడి ఇక్కడ ఆటలు ఆడతారు కాదు.
ఈ కోతులలో ఆటలు ఆడుతాంటే మరి గానాడు చూస్తున్న మరి తొడబుట్టిన అన్న రుక్మంగరాజు ఈ చెల్లె ఆడుతుంది, మరి ఇంత అల్లుడు ఆడుతుంటే కోతులలో ఆడుతుంటే అన్న రుక్మంగరాజు కల్లారు చూసి దేవుడా కొడుకేరా అన్న రుక్మంగరాజు కళ్ళవారు చూస్తే అయ్యో ఎవరు కాదు నా తోడబుట్టిన చెల్లె ధనా ధనచ్చి చెల్లె దగ్గరికి వచ్చి సెల్లే సెల్లే ఇన్ని రోజుల బట్టి ఎక్కడికి పోయినవు, మనకు ఏమో కట్ట చెల్లె మీద ఒరిగినాడు అన్న,
చెల్ల మీద ఒరిగినాడు గానరా,
ఆ చెల్లె మీద ఒరిగినాడు కావాలారా,
చెల్ల మీద ఒరిగినాడు అవలారా.
ఈయన నావు కడిగి లాగట్లే ఉరికత్తదో అన్న దగ్గరికి తన తన ఉరికచ్చిగానే చూసిన సెల్లె చూడు అన్న మీద సెల్లె ఒరిగింది, సెల్లె మీద అన్న ఒరిగింది అట. అయ్యో అన్న మీద సెల్లె సెల్లె ఒరిగినాదా,
అన్న మీద చెల్లె చెల్లె ఒరిగినారా,
ఆ సెల్లె మీద అన్న అన్న ఒరిగినాడు,
చెల్ల మీద అన్న అన్న ఒరిగినాడు.
ఆ సెల్లె మీద అన్న అన్న మీద సెల్లె ఒరిగి ఓ చూడతా అంటే ఈ గత చరిత్ర చూస్తున్నా మన సెల్లె గిట్లెట్ల అయిందంటే అన్న నేను ఇంటికి వచ్చిండ్రా నీకు నా భర్త ప్రాణం చూస్తున్నా అతను పంపితే చూస్తున్నావు నా భార్య చెప్పలేని ఆయన అంటాడు, నువ్వు అదినే నీకు చెప్పలేదని ఈ చెల్లె అంటాను. మరి అన్న ఒకనాడు దినం ఇంటికి వస్తే ఇలా వరద చూస్తున్నా మరి అనరాని మాట్లాడు, నువ్వు లేము చూసి ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి కొట్టి నీ అసలు ఉండద్దు, నువ్వు లంగసట్ట దొంగసట్ట వదినన్నది. అక్కడ కనుక్కున్న కన తండ్రి పోతే మా అత్త కూడా గట్టి అన్నదట. అత్త ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళగొట్టి లేని నిందలు నా భర్త నేను చంపుకున్నా అని నన్ను ఎల్లగొడితే కాదే అన్నా అడిగితో పట్టుకొని వస్తాడు అన్న. కోతులలో కలిసి అక్కడ వదిన కొట్టి ఇక్కడ ఎంత నా అత్త ఇళ్ళ కొడితే కోతులతోనే ఆటలాడుతుంటే కనుక్కున్న కన తండ్రి కలిసిండు. తండ్రి ప్రాణముతో తండ్రి ధర్మంగా దానం చేసుకున్న అన్నయ్యలా మన పుట్టిన కంచి పుల్లందర బతికై నిన్ను అవలేని బిడ్డ అంటే అయ్యలేని బిడ్డ అయినా అన్నయ్యలా చూస్తున్నావా అన్న దగ్గరికి వచ్చేస్తాను సెల్లెని అవలెక్క చదువుకున్న సెల్లె నిన్ను కాదంటాను కానాడు సెల్లెని తీసుకుని తన తను ఇంటికి వచ్చిండమ్మ. ఇంటికి వచ్చే వరకు ఇలా వదిన కళ్ళవారు చేసుకున్న భర్త కానాడు అంటాను పిడా పిడ దెబ్బలు కొడతంట అన్నా ఇలా వదిన కొట్ట ఓకే చిన్నాడు కంచి కనుక్కున్న కన్న తల్లి కొట్టింది ఎన్ని కొట్టుకుని ఎన్ని తిట్టుకున్న చేసుకున్న భార్య ప్రాణం పోతే ఇలా చూస్తున్న రెండ బతుకు ఇలా భర్తను దాచుకోనే ఇలా ముండనైనా నువ్వు భార్య చూసిన ఆయ పట్ల దెబ్బ తాకుతే భార్య ప్రాణం పోతే నా అన్నా నువ్వు ముండవైతావురా. ఇలా అవ్వలేని బిడ్డ నేను నా అయ్యలేని బిడ్డను ఎంత కొట్టుకు ఎంత ఇట్టుకున్న ఆపకేంత సేదుని ఎవరక్త వాడిని కొట్లాడతాట అన్నా నా తోడబుట్టిన నా అవలెక్క చదువుకున్నా అయ్యలెక్క చదువుకున్నా అంటే గానాడుస్తున్నా బిడ్డ ఆపుతా అంటే నా బుద్ధిగా అడ్డి వేసింది బిడ్డ. ఇలా ఆడబిడ్డ చూస్తున్నాయి అనరాని మాట్లాడిన కొట్టరాని చూస్తున్న దెబ్బలు కొట్టి తిట్టరాని తిట్లు తిట్టి నిన్ను మాటలన్న కావాలని ఎవరికా చాడిబిడ్డ కాళ్ళ మీద పడ్డది కాదు అవా. ఇలా ఇంత కొట్టిన ఇంత తిట్టినా కానీ ఇలా నా వదినను కొట్టకన్నా ఇలా ఆయపట్ల దెబ్బ తాకితే వదిన ప్రాణం పోతుంది అన్నా నీ ముండనా ఎడతాను అన్ను బిడ్డ గదే నాకు చాలని రెండు గాళ్ళు మొక్కుతుంది ఎంత వదిన వచ్చి వదినే తల వంచిన మనసు కొట్ట పడిగిప్పిన నాగులు కొట్టరాదు. పాపం పాడబడ్డ పుణ్యం వస్తే ధర్మం తలైన కొడుకు అంటారు. పాడబడ్డ బయల పాత కోకలు ఎత్తారు, మంచి బైకి పది మంది వచ్చి మంచిలో అయిపోతారట. మంచోడు చచ్చిపోతే కాట్న కాడికి వచ్చి కాట్ల పుల్లి వేసి కాడుకు దండం పెట్టి వెనక మరతారట. ఇలా చెడు చస్తే గట్ల ఎంత సేవ అత్తడికి ఇట్లా వెనక మరతారట. వద్దు వద్ద అని చూస్తున్న మరి ఇంత మంచి సెల్లెవరా అని గానాడు చూస్తున్న ఒకరికొకరు కలిసినాక నా గర్భన చక్కని బిడ్డ పుట్టింది. ఇలా నీ గర్భన చక్కని కొడుకు పుట్టిండు. నా బిడ్డకు ఇలా ఎంత కానీ నీ కొడుకు లగ్గన్య అన్న అంటే ఈ చేతుల పాల ఆ చేతుల ఆ చేతుల ఈ చేతుల పులగాని పులిహోర పిల్ల మేకవర కత్తాను. అట్లా వరుగులు కలిసినాక చక్కని శుక్రవారం లగ్గ వచ్చినాక పెళ్లి చేస్తామని చూడు. ఇలా మంగళంలో మైల పూలు ఇస్తారు, వచ్చిన సాకలు పెళ్లి పూలు పోతారు. అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా అల్లల నేరడ మల మర్యాద అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా రల్ల ముచ్చలు రమతల వాళ్ళు అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా అల్లో నేరడల్లో పుడిసి సుక్కాలు పోలు మంతాలు అల్లో నేరడల్లా
హలో నేడలా హలో నేడలా
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లో బలబల పోలు బంగారు పోలు అల్లో నేరడల్లా
హలో నేడలా హలో నేడలా బలబల పోలు బంగారు పోలు హలో నేడలా
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లం ఆ పోలు మీద గజ్జల్ల కానీ అల్లో నేరడల్లం
హలో నేడలా హలో నేడలా అప్పల మీద గజల కానీ హలో నేడలా
అయ్యా అల్లో నేరడల్లా అల్లో నేరడల్లో ములవల పోలు ముచ్చాల పోలు అల్లో నేరడల్లం
హలో నేడలా హలో నేడలా అప్పల మీద గజల కానీ హలో నేడలా.
రంగరంగ వైభవంగా గానా చూసిన ఆ బిడ్డకి వాళ్ళనుకో సింధు చెట్ల దీపిలు పెట్టి సినిమచ్చే పెళ్లి, రాళ్ళ చెట్ల దీటులు కచ్చి రాజు వచ్చే పెళ్లి రంగరంగ వైభవంగా పెళ్లి వాళ్ళు ఎత్తాళ్ళు. ఆనాడు చూసిన పూతమడి కింద పూత కడతారు కాతమడికి కట్టలు వేసి వచ్చిన ప్రజలంతా అన్న భోజనం వేసిపోతాళ్ళు, అక్షంతలు వేసిపోతాళ్ళు. అమ్మ ఎలాగా చూసిన పిల్లగాన్ని తీసుకొచ్చి నాకు పది మంది కొడుకులు లేరు, ఇంత పది మంది బిడ్డలు తిన్నా ఇంతనగా తాతయ్యలే పట్టణం వేలాల బిడ్డ అని ఆనాడు చూసిన కనకొండ కన్న తల్లికి బంగారు తులవరం కట్టిండ్రు. ఇలా కన్న కొడుకుని తీసుకొచ్చి అల్లునమైన నీవే కన్న కొడుకు అయిన బిడ్డ నా రాజదేశం వేలాను గట్ల పిల్లగాని ఈ రాజదేశం వెళుతాను. రాజదేశం వెళ్తాడు పొలగాడు తాతయ్యల రాజా పిల్లగాడు వెళ్తాడు. అయ్యో శ్రీరాముడు వెళ్ళినట్టు రఘురాముడు వెళ్ళినట్టు రాజు వెళుతున్నాడు, ఏ దేశం వెళుతున్నాడు.
ఓ కనిపెంచే తల్లుల్లారా, మీకు కట్ట సుఖం ఎరగానమ్మా. అయ్యా వయసు వయసు అన్నల్లారా, అయ్యా ముసలి ముసలి తాతల్లారా, మీరు ఆలకించి విన్నారయ్యా. యా తప్పులు పూలుండేది ఉంటే యా దండాలు రెండు మీకు చెప్పుకున్న గత చేత ఈ కథ ఇంతలో సంపురం తల్లుల లచ్చ పేరు ఎత్తింటే ఉన్న తాగుతున్న బిడ్డలు ఉండేపటికి కొడుకులు బిడ్డలు ఉండబడి కోటి సంపద కలగాలి. ఎన్ఎస్టీవీ ఎలా తీసుకొచ్చి ఇలా చూసిన కథ చెప్పించిన వారికి ఇలా తుమ్మల దేవుడు తోడే ఉండాలి, దాని దేవుడు దాటే ఉండాలి. ఇయ్యాల చూసిన లచ్చ చూసిన సచ్చి ఈశ్వరగా ముట్టల ఎమడాల గుల్ల అమరజ్యోతి ఎలుగన్నా అని అమ్మ కళాభివందనాలని మంగళ మాధవరాణి మధుకోమలన స్వామి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.